అనుకోని అనురాగం పార్ట్ సెవెంటీన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయండి. అభిరూప్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి తన తల్లిని తీసుకొని వచ్చాడు. అమూల్యకు ఎంతో ఆనందం కలిగింది. ఇండియా రావడంతో సంతోషం కలిగింది. ఎప్పుడైతే ఇంటికి చేరుకున్నారో ఆ ఇల్లు వాతావరణం, మామగారిని, ఆయన కళ్ళల్లో ప్రేమను అన్నీ గమనించిన అమూల్యకు ఇటువంటి ఇంటిని, ఇటువంటి తండ్రిని వదులుకొని ఎలా ఉండగలిగాడు అభిషేక్ అనుకుంది. ఆరోగ్యం ఎలా ఉందమ్మా అంటూ ప్రేమగా ప్రశ్నించారు రామచంద్రం గారు. రంగమ్మకు ఎంతో ఆనందం కలిగింది. ఈ ఇంటి లక్ష్మీదేవి అయిన కోడలు ఇప్పుడు వచ్చింది ఇంటికి, ఈ ఇంటికి కల వచ్చింది అంటూ నవ్వింది ఆనందంతో. కళ్ళు చెమర్చాయి రామచంద్రం గారికి. ఆయనకు కొడుకును చూడాలని బాగా ఉంది మనసులో. తెలియక చిన్నతనంలో కొడుకు సూది పెట్టి గుచ్చినా కూడా ప్రేమతోనే మందలిస్తారు. అలా ఎదిగిన కొడుకు గుండెల మీద తన్ని వెళ్ళిపోయినా కూడా అదే ప్రేమను కురిపిస్తున్నారు మనసులో రామచంద్రం గారు. అమూల్యకు ఆ ఇంటి వాతావరణం ఎంతో నచ్చింది. తల్లిని చూసినప్పుడు ఏదో ఒక అనర్వచనీయమైన ఆనందం కలిగింది అభికి. మునుపెన్నడూ తల్లిని చూస్తే అలా కలగలేదు ఆనందం, ప్రేమ. కానీ ఈనాడు తను తండ్రి కాబోతున్నప్పుడు తన తల్లిని చూసినప్పుడు తెలియని మమతానురాగం పొంగింది అభి గుండెల్లో. తెలియకుండానే అతని కళ్ళల్లో కన్నీటి తెర. ప్రేమకు ఇంత విలువ ఉంది. అందుకే తాతగారు ప్రతి విషయాన్ని జయించారు, అటు వ్యాపారాన్ని జయించారు, తను అనుకున్నది సాధిస్తున్నారు అని తాతగారి ప్రేమకు వందనాలు అనుకున్నాడు అభి. తన మనసులో మ్యారేజ్ ఫోటో ఆల్బమ్ చూస్తూ కోడల్ని చూసి ఎంతో ఆనందపడింది. ఇంత అందమైన అమ్మాయి అనుకోలేదు, మన వీడియో కాల్లో కూడా ఇలా కనిపించలేదురా అంటూ పొంగిపోయారు అమూల్య. రామచంద్రం గారు అభిషేక్ వేసుకునే చిన్నప్పటి బట్టలు, చిన్నప్పటి ఫోటోలు అన్నీ చూపిస్తుంటే ఆ తండ్రికి ఆ కొడుకు మీద ఎంత ప్రేమ ఉందో అర్థమైంది అమూల్యకు. అవును మరి, తన కొడుకు మీద తనకు ఎంత ప్రేమ, ఎప్పుడూ చూడాలా తన బిడ్డను, ఆ బిడ్డ ఆనందమైన సంసారాన్ని అని తపించిపోయింది. అదేవిధంగా మామగారి మనస్సు కూడా ఎంతగా వేదన చెంది ఉంటుందో. ఇన్నాళ్ళు తమను చూడాలని అని బాధపడిన అమూల్యకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. నాకు కోడలు వస్తే ఇవన్నీ ఇవ్వాలి అనుకున్నానమ్మా అంటూ ఆయన ఒక స్పెషల్ చెక్క బీరువా, అల్మారా తాళాలు తీసి నగలు పెట్టెలు బయట పెట్టారు. ఇవన్నీ కూడా అభిషేక్ భార్యకని చేయించాను. ఇదిగో ఈ హారం మీ అత్తగారు కొడుకు పుట్టినప్పుడే తీసుకుంది కోడలి కోసం అంటూ నవ్వారు రామచంద్రం గారు. మామగారి ప్రేమకు అత్తగారు లేకుండా ఏ వివరం తెలియకుండానే ఆయన ప్రేమతో చేసిన ఆ పనులన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అభిషేక్ ఎంతో మిస్ అయ్యాడు జీవితాన్ని. పార్టీలు, ఆనందాలు, పబ్బులు, రోజుకొక అమ్మాయి, ఇదే జీవితం. మత్తులో చిందులు వేయటమే గొప్పతనం అనుకుంటున్నాడు అని నిట్టూర్చింది అమూల్య.
మరునాడు అక్షర దగ్గరకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారు. రంగమ్మ మరి ఇద్దరు పేరంటాళ్లతో శ్రీమంతానికి కావలసిన చలివిడి దగ్గరుండి చేయించింది. ఎంతో ఘనంగా అది ఖరీదైన రుచికరమైన స్వీట్స్ ఎన్నో రకాలు పెద్ద స్వీట్స్ షాప్లో చెప్పి చేయించారు రామచంద్రం గారు. కోడలికి చీర నగలు అన్నీ కూడా అమూల్య తీసుకుంది. రామచంద్రం గారికి చూపిస్తూ నాకు వచ్చే కోడలికి ఇవి బహూకరించాలని ముందే తీసుకున్నాను మామయ్య గారు అంటూ తను అమెరికా నుండి తీసుకొచ్చినవి కూడా చూపించింది అమూల్య. బాగున్నాయి తల్లి అంటూ నవ్వారు. ఇంత మంచి కోడల్ని ఇన్నాళ్ళు దూరంగా ఉంచారు. ఆ అమ్మాయి మాయలో పడి వెళ్ళిపోయాడు నా కొడుకు అని ఇన్నాళ్ళు కోడల్ని అనుకున్నాను. కానీ తప్పంతా తన కొడుకుదే అని అమూల్యను చూసిన ఒక గంటలోనే తెలిసిపోయింది రామచంద్రం గారికి. మరుసటి రోజు అక్షర వాళ్ళ ఇంటికి బయలుదేరారు పేరంటాళ్లతో. హంగామాగా మంగళకరమైన వస్తువులతో వెళ్ళారు. రామచంద్రం గారు అమూల్య అభిరూప్ వాళ్లకు ఘనంగా ఆహ్వానాలు పలికారు మధుసూదన్ గారి కుటుంబ సభ్యులు. కోడల్ని చూసుకున్న అమూల్యకు కన్నీరాగలేదు. అమ్మా, బంగారు బొమ్మలా ఉన్నావు. నీ జ్ఞానం ఎంతటితో నిన్ను చూస్తే తెలుస్తుంది. నా కొడుకులో వచ్చిన మార్పుకి కారణం మా మామగారు నువ్వు అని నాకు అర్థమైంది. నా కొడుకు అన్ని విషయాలు చెప్పాడు అంటూ ఎంతో ఆనందంగా కోడల్ని దగ్గరకు తీసుకుంది అమూల్య. చూస్తేనే శాంతమూర్తి గుణవంతురాలు అని అనిపిస్తుంది అమూల్య రూపం. అభికి అందమంతా తండ్రి నుండి వచ్చింది, కానీ మంచి గుణాలు మాత్రం తల్లివి ఉండడంతో మార్చడం సాధ్యమైంది అని అనుకుంది అక్షర ఆనందంగా. నిండుగా ఉన్న అక్షర పెదవి వంపున బాధను ఓర్చుకుంటూ ఉంది. ఏదో తెలియని అలసటకు గురి అయింది. నొప్పులొస్తుంటే చెప్పు తల్లి అంటూ అక్షర తల్లిదండ్రులు అన్నా వదినలు కంగారుగా అడుగుతూనే ఉన్నారు. అమూల్య మాట్లాడుతూ అలా నొప్పులు వస్తే నిలవలేరు, భయపడకండి, కాస్త నిండు నెలలు కదా అలా ఉంటుంది అని చెప్పింది అమూల్య. ధైర్యం కోడలి చేతిలో అన్నీ పెట్టి అక్షింతలు వేసి శ్రీమంతపు కార్యక్రమాలు చక్కగా ముగించారు. పేరంటాళ్ళందరికీ కూడా తాంబూలాలు పంచారు. తర్వాత లోపల రెస్ట్ తీసుకోవడానికి అక్షర వచ్చింది. అక్షరను దగ్గరకు తీసుకున్నాడు అభిరూప్. అభికి ఎంతో ఆనందంగానే ఉంది. కాన్పు ఎలా అవుతుందో అన్న భయము ఉంది. చెప్పలేని ప్రేమతో అతని మనసు తెలియని భావాలతో ఉంది. ఎలా ఉంది అక్షర ఆరోగ్యం అంటూ తన జేబులో ఉన్న బాక్స్ తీసి, గో ఇది నీ కోసం నేను తీసుకున్నాను అక్షర అంటూ ఆమె మెడలో ఎంతో స్టైల్గా నైస్గా ఉన్న వజ్రాల నెక్లెస్ను పెట్టాడు అభిరూప్. బాగుందా, నచ్చిందా అంటూ అడుగుతున్న భర్త వైపు చూసి కన్నీరు పెట్టుకుంది అక్షర.
మీరు మీరు నా కోసం తీసుకొచ్చారా గిఫ్ట్, మొట్టమొదటి గిఫ్ట్ అంటూ ఆనందంగా సంతోషపడిపోయింది అక్షర కన్నీళ్లతో. నాకు తెలియదు అక్షర, గిఫ్ట్ ఇవ్వాలని కూడా తెలీదు. ఎందుకో మనసుకు అలా అనిపించి అమ్మ నగల కొట్లో కొనుగోలు చేస్తుంటే తీసుకున్నాను, నీకు నచ్చింది కదూ అంటున్న అభి కళ్ళల్లోకి చూసి మీ ప్రేమంతా ఈ నగలో కనిపిస్తుందండి అంటూ ఆనందంగా నవ్వింది అక్షర. జీవితంలో మర్చిపోలేని ఆనందాలు ఇటువంటివే. ఎన్నో నగలుండొచ్చు, ఎన్నో తిని ఉండొచ్చు, కానీ ప్రియమైన బహుమతి ప్రేమను ముడివేసుకుని జీవితకాలం గుర్తుంటుంది. అలాగే ప్రియమైన చేతి ముద్దలు కూడా జీవితకాలం గుర్తుంటాయి. మనసులో దాగిన ప్రేమ, దానికి విలువ. ఇప్పుడు ఆ విలువను తెలుసుకున్నాడు అభి. ఆ ప్రేమను తెలుసుకుంది అక్షర. అందుకే ఆనందంగా అభి గుండెల్లో వాలిపోయింది. అమూల్యకు కోడలి కుటుంబాన్ని చూసి ఎంతో ఆనందం కలిగింది. ఇంత మంచి సంస్కారమైన కుటుంబంలో పుట్టిన అక్షర తన కోడలు కావడం తన అదృష్టం అనుకుంది. ఈనాడు కోడలి వల్ల తన జీవితంలో మంచి మార్పు వచ్చింది, లేకపోతే తను ఇండియా వచ్చేదే కాదు అని సంతోషపడింది. అందరం కలిసి ఇండియాలోనే ఉందామా అత్తయ్య అంటున్న అక్షర మాటకు ఆనందంతో కన్నీరు పెట్టుకుంది అమూల్య. తన భర్త అందుకు విరుద్ధం. తెలియని దేశంలో తెలియని వాళ్ళతో తెలియని వేషాలు వేస్తూ ఆనందాలు చూడాలి అనుకుంటాడు తన భర్త అభిషేక్. నిజానికి ఎన్నో అప్పులు చేశారు. అభి ఏదో ఆస్తులు తెస్తాడు, ఏదో వ్యాపారం చేస్తున్నాడు మా నాన్న, ఆస్తులన్నీ నావి అంటూ గర్వంగా చెబుతున్నారు. తెలియని అప్పులు చేసేశారు అని భయంగా అనుకుంది అమూల్య. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. మరి అభి అక్షరకు చెబుతున్నాడు, ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తున్నావా? ఇంటికి రాకముందు దగ్గర నుండి చేయించేవాడిని, మర్చిపోవడం లేదు కదూ అన్నాడు అభి. లేదు, సులువైన కాన్పు కోసం మీరు చెప్పినవన్నీ పాటిస్తున్నాను దొరగారు. మీరు అన్నీ నాతో ఎలా జాగ్రత్తగా చేయించేవారో అలాగే చేస్తున్నాను, అన్నయ్య వదిన వాళ్ళ సహాయం తీసుకొని అంటూ నవ్వింది అక్షర. అక్షర పొట్టను నిమురుతూ ప్రేమగా అక్షర కళ్ళ మీద బుగ్గల మీద ముద్దులు పెట్టుకున్నాడు అభి. వారం రోజులు కూడా అవ్వలేదు కానీ భార్య పుట్టింటికి వస్తే బెంగగా అనిపించింది అభికి. అక్షర, నువ్వు లేనిదే నేను ఉండలేను, అది మాత్రం వాస్తవం. ఏ విధమైన భయాలు పెట్టుకోవద్దు, బిడ్డ పుట్టాక మనమంతా ఇండియాలోనే ఉంటాము అని చెప్పాడు అభి. అక్షరను తన గుండెల్లో దాచుకుని ఆమె కళ్ళను ముద్దాడుతూ ఆనందంగా భర్త గుండెల్లో హాయిగా ఒదిగిపోయింది అక్షర. రామచంద్రం గారిని కన్న తండ్రిలా భావించి ఆయనతో ప్రేమగా మాట్లాడుతున్నారు మధుసూదన్, హైందవి దంపతులు. రోషన్ దంపతులు అందరికీ కావలసినవన్నీ చూస్తున్నారు. మర్యాదలు. ఫంక్షన్ పూర్తయ్యాక, భోజన కార్యక్రమాలు అయ్యాక అభి ఒక గదిలో పడుకొని ఉన్నాడు. అక్షరకు కాస్త ఇబ్బందిగా ఉండడంతో హైందవి, అమూల్య ఆమె దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. ఫ్యామిలీ డాక్టర్ అవడంతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది అక్షర. రోషన్ అభిరూప్ ఉన్న గదిలోకి వెళ్ళాడు. బావగారు, మీరు సరైన సమయంలో మాకు సహాయం చేయడం అనేది చాలా అదృష్టం. ఈరోజు మేము ముందు కంటే లాభాలు సంపాదించడానికి కారణం మీరు చేసిన సహాయం అని నేను మర్చిపోలేను. అది ఒప్పందమే కావచ్చు, కానీ నా చెల్లెల జీవితం ఎప్పుడూ ఇలాగే మీతో ప్రేమగా ఉండాలి అని కోరుకుంటున్నాను. తప్పుగా భావించకండి అంటూ వారు తీసుకున్న అప్పుని చెక్కు రూపంగా అక్కడ ఉంచి గౌరవంగా చూస్తూ ఉన్నాడు రోషన్. అభి మాట్లాడబోతుంటే ఇంతలో మధుసూదన్ గారు రోషన్ అంటూ పిలిచారు. చెల్లెలకు నొప్పులు వస్తున్నాయట, త్వరగా రండి బావగారు అని చెప్పడంతో అక్కడ ఉన్న చెక్కు జేబులో పెట్టుకున్నాడు అభి. వేగంగా బయటకు నడిచాడు. హాస్పిటల్కి వెళ్ళారు. చాలా సులభంగా అరగంటలోనే కాన్పైపోయింది. అబ్బాయి పుట్టాడు. ఎంతో ఆనందంగా తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారు అని డాక్టర్ గారు చెప్పారు నవ్వుతూ. బాబుని అభిరూప్ చేతులకిచ్చింది నర్స్. బాబుని ఎత్తుకున్న అభి చేతులకు ఏదో అనిర్వచనీయమైన అనుభూతి కలిగింది. ఎంతో ఆనందంగా తెలియకుండానే ఆ బాబుని అలా జాగ్రత్తగా పట్టుకుని తన గుండెలకు హత్తుకున్నాడు అభి. అమూల్య, హైందవి, మధుసూదన్ గారు, రామచంద్రం గారు అందరూ కూడా బాబుని ఆనందంగా చూస్తూ ఉన్నారు. రోషన్ దంపతులు ముచ్చట పడిపోతూ ఉన్నారు పుట్టిన బాబుని చూస్తూ. రామచంద్రం గారు ఎంతో సంతోషపడిపోయారు. గమనించారా, వీడు అచ్చుగుద్దినట్టు నా కొడుకులా ఉన్నాడు. అభిషేక్ కాలి మీద ఈ పుట్టుమచ్చ ఉంటుంది, అది కూడా వచ్చేసింది అని రామచంద్రం గారు అంటుంటే నాకు అలాగే ఉంటుంది తాతగారు అంటూ నవ్వాడు అభిరూప్. అయితే మన వంశానికి ఈ మచ్చ ఉందన్నమాట అంటూ తనకి ఉన్న విషయం చెప్పారు రామచంద్రం గారు నవ్వుతూ. అభిరూప్ మనసు సంతోషంగా ఉంది. ఎంతో సంతోషంగా అనిపిస్తున్న అక్షరకు ఏమో భయంగా ఉంది. నిజంగా అభి నన్ను విడిచిపెట్టడు కదా అన్న అనుమానం ఎక్కడో ఆమె మనసులో ఉండి బాలింతరాలుగా మానసికంగా బలహీనంగా ఆలోచిస్తూ ఉన్న ఆమెకు కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. అభి లోపలికొచ్చాడు. అక్షర కళ్ళల్లోకి చూశాడు. ఎందుకలా ఉన్నావు అక్షర? మన బంధం కలకాలం ఉంటుంది అక్షర అంటూ నవ్వుతూ ఉన్నాడు. ఇంతలో అభిలాష్ ఫోన్ చేశాడు. ఇప్పుడే వస్తాను, నాన్నగారు ఫోన్ చేశారంటూ బయటకు వెళ్ళాడు అభి. ఏరా బిడ్డ పుట్టాడంట కదా అన్నారు అభిషేక్. అవును డాడీ, మీకెలా తెలుసు? మమ్మీ చెప్పిందా అంటూ నవ్వాడు. మమ్మీ చెప్పడం ఏమిటిరా, నాకు చెప్పేవాళ్ళు ఉన్నారులే అన్నాడు అభిషేక్. డ్రైవర్ నారాయణకు ఫోన్ చేస్తే వాడు చెప్పాడు అంటూ నవ్వాడు అభిషేక్. అవును, నువ్వు మధుసూదన్ వాళ్ళ అమ్మాయినా పెళ్లి చేసుకుంది అన్నాడు అభిషేక్. మధుసూదన్ ఎవరు డాడీ అన్నాడు అభి కావాలని. హా అదేమీ లేదులే, తెలిసిన వాడులే అంటూ మాట దాటేశాడు అభిషేక్. అభి, ఇక్కడ అప్పులు పెరిగిపోతున్నాయిరా, చక్రవడ్డీ వేస్తున్నారు, నువ్వు త్వరగా వచ్చేయాలి మీ అమ్మని తీసుకొని. చెప్పానుగా, బిడ్డను ఇప్పుడే అనాథాశ్రమంలో చేర్పించు, అంతేకాని ఆ బిడ్డపై మమకారం పెంచుకోకు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాధగా అనిపిస్తుంది అన్నాడు అభిషేక్. బిడ్డను వదిలి వస్తే బాధ ఎందుకు డాడీ అన్నాడు అభి. వెరీ గుడ్, నా బిడ్డలాగానే ఉన్నావు, అలాంటి వేస్ట్ విషయాలు మన మనసులో ఉండవు, నువ్వు అలాగే ఉండాలి. ముందు ఆ పనులు చూసి వెంటనే రావాలి. మరొక ముఖ్యమైన విషయం, ఈ నెలాఖరికే నీ పెళ్లి చేయాలి అనుకుంటున్నారు వాళ్ళు. నువ్వు చూస్తే ఆశ్చర్యపోతావు అభి, ఎంత ఆస్తిపరులో తెలుసా, కళ్ళు తిరిగిపోతాయి. వారికి తగ్గట్టుగా మనం పెళ్లి కూతురు నగలు చేయించాలన్నా ఇంకా ఖర్చు పెట్టాలన్నా మనకు డబ్బు అవసరమే అవుతుంది. అప్పులు తీర్చుకొని ఆ పెళ్లి విషయం చూసుకుంటే ఇక మనం జీవితంలో సెట్ అయిపోయినట్లే అవుతుంది. మరొక కంపెనీలో వాటాలు పెట్టుకోవడం ఎందుకు, తన కంపెనీలోనే అల్లుడికి అప్పచెబుతాను పెళ్లి చేశాక అంటున్నారు మీకు కాబోయే మామగారు. నాకు బాగా దోస్త్ అయిపోయాడులే అంటూ నవ్వాడు అభిషేక్. ఆయన కూడా నాలాంటి సరదా మనిషి, కల్ పబ్లకి వస్తూ ఉంటాడు, నీకు తెలుసా, ఈ వయసులో నాలాగా అతను కూడా డ్రింక్ చేస్తాడు బాగా అంటూ ఉన్న వ్యసనాల గురించి ఆనందంగా చెప్పుకుంటున్నాడు తండ్రి కొడుక్కి. అభికి సిగ్గు వేసింది. తన తండ్రికున్న సంస్కారానికి తను ఒక బిడ్డకు తండ్రి అయ్యాక ఏదో తెలియని బాధ్యత తన మనసును గుప్పెట్లో పెట్టుకున్నట్లు అనిపించింది. ఏ చెడు అలవాటు కూడా నా బిడ్డ జోలికి రాకూడదు అంటే నేనెంతో పద్ధతిగా ఉండాలి అని ముందే నిర్ణయించుకున్నాడు అభి. ఇప్పుడు తన కన్న తండ్రి తనతో చెబుతున్న మాటలు కొన్ని వినలేకుండా ఉన్నాయి. రాత్రంతా ఒకే అమ్మాయి దగ్గర ఇద్దరు ఉండడమేమిటి, ఆ విషయాన్ని ఏదో సాధించినట్లు నాకెలా చెబుతున్నారు డాడీ అని బాధగా అనుకున్నాడు అభి. నేను మాట్లాడమే గాని నువ్వు మాట్లాడవేమిటిరా అన్నారు అభిషేక్. ఇక్కడ కాస్త హడావిడిగా ఉంది డాడీ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు అభి. స్టెల్లాకు ఫోన్ చేశాడు అభి. శ్రమ అనుకోకుండా నాకు ఈ సహాయం చేయాలి నువ్వు అని అడిగాడు. తప్పకుండా అలాగే అంటూ ఫోన్ పెట్టేసింది స్టెల్లా. ఆరోగ్యం బాగోని మమ్మీ అమెరికా నుండి వచ్చింది, ఎలా ఉంది ఏమిటి అన్న ప్రశ్న లేదు కొడుకుకి. కొడుకు పుట్టాడు కానీ తెలిసాక అసలు ఒక రకమైన ఆనందం కానీ బాధ్యత కానీ లేదు. తాతగారి గురించి కూడా ఆయన అడగలేదు. వీడియో చూసే ముందు తప్పకుండా ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. మధుసూదన్ గారి అమ్మాయా అన్నారు కానీ అతను తన ప్రాణ స్నేహితుడని కూడా చెప్పలేకపోయారు. కేవలం డబ్బు గురించి అడిగారు అని ఆలోచిస్తూ అలా ఉండిపోయాడు అభి కాసేపు. సాయంత్రానికి ఇంటికి వెళ్ళవచ్చు అని చెప్పారు డాక్టర్ గారు. అక్షరను తీసుకుని ఇంటికి బయలుదేరారు రోషన్ దంపతులు. అక్షరకు ఏదో తెలియని బెంగగా ఉంది. అభి ఏరి మళ్ళీ కనిపించలేదు అంటూ అడిగింది. అక్షర, కంగారు పడకు, నేను అనుకున్నట్లుగా మనం తీసుకున్న డబ్బు చెక్కు రూపంగా ఇచ్చేశాను అభి గారికి, అప్పు కూడా లేదు, వేరే ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు అక్షర, ఇప్పుడు మనశ్శాంతిగా ఉండాలి అని చెప్పాడు రోషన్. అక్షర ముఖంలోకి భయాన్ని గమనిస్తూ చెక్కు తీసుకున్నారా ఆయన అంటూ అలాగే ఉండిపోయింది అక్షర. బాబును చేసుకుంటూ ఉన్న అక్షర అభి చెప్పకుండా ఎందుకు వెళ్ళారు అని బాధగా అనుకుంటూ ఉంది. అన్నయ్య అభికి ఫోన్ చేయండి అని చెబుతుంటే అభి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. కంగారు పడక అక్షర అంటున్న రోషన్ వైపు చూసి ఇంటికి వచ్చి ఇంతసేపు అయింది, అభి రాకుండా ఎలా ఉంటారు? ఏమిటన్నయ్య చెక్కు తీసుకోవడం కూడా నాకు ఆశ్చర్యంగా అనిపించింది. రామచంద్రం గారికి ఫోన్ చేశాడు రోషన్. అభి అక్కడ లేడు లేడా అన్నారు రామచంద్రమ్మ గారు. ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నాం. రామచంద్రం గారు డ్రైవర్ నారాయణ రావడంతో ఫోన్ పెట్టేశారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you.